ఈ రోజు నుండి కొన్ని నియమ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జూలై 1వ తారీఖు నుండి ప్రారంభం కానున్నాయి. వాటిలో కొన్ని ఆధార్ card, pan link, ATM withdrawal ఫీజులు, మరిన్ని నేటి నుండి కొన్ని ఆర్థిక మార్పులు అనేటివి జరగనున్నాయి. ఆదాయ పన్ను రిటర్నుల దాఖలకు నియంత్రించేటువంటి నిబంధనల్లో మార్పులు, క్రెడిట్ కార్డుల వాడకం మరియు వాటికి సంబంధించినటువంటి ఛార్జీలు మరియు చివరి నిమిషంలో లేదా తాత్కాల్ రైలు టికెట్ బుకింగ్లు, అలాగే కొత్త పాన్ దరఖాస్తులకు ఆధార్ కార్డును తప్పనిసరి చేయడం వంటివి నేటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇవి వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు మరియు హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ, ఐసిఐసిఐ వంటి బ్యాంకుల వినియోగదారులపై ప్రభావాన్ని చూపనున్నాయి. ఇక కొత్త పాన్కి ఆధార్ కార్డు తప్పనిసరి చేసింది. ఎవరైతే కొత్తగా పాన్ కార్డు తీసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డును జత చేయాల్సి ఉంటుంది. ఇక మంగళవారం నుండి Central Board of Direct Taxes PAN card దరఖాస్తుదారులకు ఆధార్ ధృవీకరణను తప్పనిసరి చేసింది. ఇప్పటి నుండి ఎవరైతే పాన్ కార్డును తీసుకోవాలనుకుంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డును జత చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే ఉన్నటువంటి పాన్ కార్డు కలిగినటువంటి వారు మాత్రం డిసెంబర్ 31వ తేదీ లోపుగా వారు తమ యొక్క ఆధార్ నంబర్లను పాన్ కార్డుకు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం కొత్త పాన్ కార్డు దరఖాస్తుదారులకు డ్రైవింగ్ లైసెన్సు మరియు జనన ధృవీకరణ పత్రం వంటి ప్రభుత్వం జారీ చేసినటువంటి ఏదైనా చెల్లుబాటు అయ్యే ఐడి ఉంటే సరిపోతుంది. ఈ నియమాన్ని పాటించకపోవడం వలన ఇప్పటికే ఉన్నటువంటి పాన్ను నిలుపుదల చేయవచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఆధార్ కార్డును లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తాత్కాల్ రైలు టికెట్ బుకింగ్లను బుక్ చేసుకోవడానికి ఆధార్ ధృవీకరణ కూడా తప్పనిసరి చేసింది. తాత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవాలన్నా కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా చేసింది. అలాగే జూలై 15 నుండి అన్ని టికెట్ బుకింగ్లను ఆన్లైన్లో లేదా వ్యక్తిగతంగా రెండు కారకాల ప్రామాణీకరణ అవసరం ఉంటుంది. ఇందులో రిజిస్టర్ మొబైల్ ఫోన్కు పంపబడే వన్ టైం పాస్వర్డ్ ఉంటుంది. ఇంతలో రైల్వేలు కూడా టికెట్ ధరలలో స్వల్పంగా పెంచడం జరిగింది. ఈ పెరుగుదల నాన్ ఏసీ కోచ్లకు కిలోమీటర్కు 1 పైసా నుండి ఏసీ కోచ్లకు 2 పైసల వరకు ఈ పెరిగినటువంటి ధరలు నేటి నుండే అమల్లోకి రావడం జరిగింది.
రైల్వే ఛార్జీలు కూడా నేటి నుండే పెంచినటువంటి ఛార్జీలు అమలు చేయబడుతున్నాయి. ఇక ఐటీఆర్ దాఖలుకు గడువును పొడిగించింది కేంద్రం. ఇంతలోనే సిబిడిటి కూడా ఐటీఆర్ లేదా ఆదాయపు పన్ను రిటర్నుల దాఖలు గడువును జూలై 31వ తేదీ నుండి సెప్టెంబర్ 15వ తేదీ వరకు పొడిగించడం జరిగింది. ఇది జీతం పొందే వ్యక్తులకు దాఖలను పూర్తి చేసేయడానికి, రిటర్న్ దాఖలు చేయడానికి అదనంగా 46 రోజుల సమయాన్ని ఇస్తుంది. అయితే డాక్యుమెంటేషన్ సిద్ధంగా ఉన్నవారు పాత షెడ్యూల్కు కట్టుబడి ఉండవచ్చు మరియు అందువల్ల గడువు దగ్గర పడుతున్న కొద్దీ మరియు ప్రజలు ఐటీఆర్ ఫైలింగ్ను పూర్తి చేయడానికి తొందరపడే కొద్దీ సాధారణంగా తలెత్తే వెబ్సైట్ అవాంతరాలు మరియు లోపాలను కూడా నివారించవచ్చు. క్రెడిట్ కార్డులో మార్పులు. ఎస్బీఐ ఎలైట్, మైల్స్ ఎలైట్ మరియు మైల్స్ ప్రైమ్ వంటి ఎంపిక చేసినటువంటి ప్రీమియం కార్డులను ఉపయోగించి విమాన టిక్కెట్లను కొనుగోలు చేసేటప్పుడు అందించేటటువంటి విమాన ప్రమాద బీమాను ఎస్బీఐ నిలిపివేస్తోంది. ప్రభుత్వ రంగ బ్యాంకు కొత్త కనీస మొత్తం బకాయి లేదా ఎంఏడి నెలవారీ బిల్లుల కోసం గణనను కూడా ప్రవేశపెట్టాలని భావిస్తుంది. అదే సమయంలో హెచ్డిఎఫ్సి మరియు ఐసిఐసిఐ బ్యాంకు కూడా ఎంపిక చేసినటువంటి లావాదేవీలపై ఛార్జీలను సవరించనున్నాయి. హెచ్డిఎఫ్సికి మీరు మీ కార్డును ఉపయోగించి అద్దె చెల్లించిన లేదా ఆన్లైన్ నైపుణ్య ఆధారిత ఆటల కోసం, గేమ్స్ కోసం 10,000 రూపాయల కంటే ఎక్కువ ఖర్చు చేసిన 1%, 1% లావాదేవీ రుసుము కింద ప్రతి లావాదేవీకి 4,999కి పరిమితం చేయబడుతుంది. ఇది వర్తిస్తుంది. హెచ్డిఎఫ్సి కార్డును ఉపయోగించి నెలకు 50,000 కంటే ఎక్కువ యుటిలిటీ చెల్లింపులు కూడా పైన పేర్కొన్న రుసుమును ఆకర్షిస్తాయి. ఈ సందర్భంలోనే మినహాయింపు బీమా లావాదేవీలు. చివరగా మీరు ఒకే లావాదేవీలో డిజిటల్ వాలెట్లోకి 10,000 రూపాయల కంటే ఎక్కువ లోడ్ చేయడానికి కార్డును ఉపయోగిస్తే ప్రతి లావాదేవీకి 4,999 రూపాయల చొప్పున 1% రుసుము అనేది ఉంటుంది. ఇక ఐసిఐసిఐ బ్యాంకు చేసినటువంటి మార్పుల్లో ఏటీఎం లావాదేవీలతో సహా సేవా ఛార్జీలకు సవరణలు ఉంటాయి. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎంలలో మొదటి 5 లావాదేవీలు పూర్తిగా ఉచితం. ఆ తర్వాత నగదు ఉపసంహరించుకోవడానికి ప్రతి